Visakha నగర అభివృద్ధి సంస్థ వారు నిర్మించినటువంటి వార్ మెమోరియల్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇది ఎస్టాబ్లిష్ చేశారు నైన్టీన్ నైంటీ వన్లో కైలాసగిరి విహార క్షేత్రాన్ని. వ్యూ చూడండి ఎంత బాగుందో. బీచ్ కూడా కనిపిస్తుంది మనకి. సీ బ్లూ ఎంత బాగుందో అసలు. ఈ ఎండల్లో చల్లదనాన్ని తీసుకొస్తుంది.
ఈ లొకేషన్కి లెఫ్ట్ సైడ్లోనే మనకు Ravichand art amusement park అయితే ఉంటుందండి. ఎందుకంటే kailasagiripark చాలా పెద్దది, సో అందుకోసమనే మీకు ఇది చూపిస్తున్నాను. ఇక్కడే మనకు ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అందులో మైనంతో చేసినటువంటి రాజకీయ నాయకులు, దేవతలు, మనుషుల బొమ్మలు ఉంటాయి.
Vizagలో ఉన్నటువంటి కైలాసగిరిలో మనం Ravichand art amusement park అయితే వచ్చామండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అచ్చం మనిషి అక్కడ నించొని ఆ బోర్డు చూపిస్తున్నట్టుగానే ఉంది. వాళ్ళ తలపైన విగ్గు పెట్టడం వల్ల మూలాన ఇంకా న్యాచురాలిటీ అనేది ఉంది. ఇంకొక మనిషి భుజాల మీద ఎక్కి మరీ కూర్చున్నట్టుగా ఉంది. ఇక్కడ చూడండి వాళ్ళ హెయిర్ అది వచ్చేసేసి ఎలా ఉందో న్యాచురల్గా, వాళ్ళ ఐస్ కూడా అలాగే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. ఇది వే అన్నమాట రవిచంద్ ఆర్ట్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక మనిషి ఉన్నట్టే ఉన్నారు కదా, కానీ కాదు, ఇది కూడా ఆర్ట్లో ఒక భాగం. వాళ్ళ చొక్కా అది చూడండి న్యాచురల్గా వేశారు. ఇదేది స్కిన్ మీద ఎలా ఉందో మనకు చూపిస్తున్నారు న్యాచురల్గా ఉన్నట్టుగా. లోపల బనీన్ అది వచ్చేసి ఇక్కడ ఉండి మనకు చూపిస్తున్నట్టుగానే ఉన్నారు కదా, అచ్చం మనిషిలాగే ఉన్నారు. ఇక్కడ కూడా చూడండి ఇంకొక మనిషి ఇక్కడ కూర్చున్నారు, ఏదో పార్క్ లో కూర్చున్నట్టుగానే ఉన్నారు. బాల్డ్ హెడ్ వచ్చేసింది పాపం, కాదు రాలేదు, చేసేసారు వచ్చిన వాళ్ళు. ఎంత న్యాచురల్గా ఉంది చూడండి. ఇక్కడ ఎలిఫెంట్ లాగా పెట్టారు. ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు.
ఇక్కడ నత్త అంటారుగా, నత్తలు, నాగుంపామా నత్తలు అనుకుంటున్నాను నేను, కాదా పడగనా? చూద్దాం దగ్గర నుంచి వెళ్ళి. ఇక్కడ gorilla, spider man, dragon, chimpanzee. Park close చేసింది. లోపల వచ్చేసి మనకి ఎవరో ఇక్కడ కూర్చున్నట్టుగానే ఉంది కదా ఫ్యామిలీ, బట్ కాదు, వాళ్ళు కూడా న్యాచురల్గా శారీస్, డ్రెస్సెస్, న్యాచురల్ డ్రెస్సెస్ వేసి మనకు చూపిస్తున్నారు ఇక్కడ కూర్చొని సెట్టింగ్ అంతా. బట్ అది న్యాచురల్ కాదు, అది ఆర్ట్ మాత్రమే. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. పైన కూడా ఎంత బాగుంది చూడండి న్యాచురాలిటీ. చింపాంజీ, స్కెల్టన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మధ్య మధ్యలో క్లాతులు అవి పెట్టడం మూలాన. ఇక్కడ టికెట్ వచ్చేసి అడల్ట్స్కు fifty rupees, above eleven years వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. Children's thirty rupees, above three years వాళ్ళకి. ఇది వ్యాక్స్ మ్యూజియం అండి, మైనపు బొమ్మల మ్యూజియం. అచ్చం మనుషులు కనిపించే స్టార్ హీరోయిన్స్ ప్రముఖుల విగ్రహాలకు ఈ టికెట్స్ అని ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా. ఈ మ్యూజియంలో మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కదిలే రోబోటిక్స్, డైనోసార్స్, కింగ్ కాంగ్స్, మొసలి, మరెన్నో జంతువులని వింత అడవిని మనకు చూపిస్తారంట. బట్ ఏంటంటే మనకు క్లోజ్ చేసి ఉంది, ఎందుకో మరి తెలీదు, చూపించలేకపోతున్నాం. మీరు వచ్చినప్పుడు ఈ మ్యూజియం కనుక ఓపెన్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఈ క్లోజ్ చేసింది కదా ఇప్పుడు ఎందుకు ఈ వీడియో పెట్టారు అనేసి అనొద్దు, ఎందుకంటే మీకు నెక్స్ట్ అవేర్నెస్ కోసం అని వచ్చినప్పుడు ఉంటే కనుక మిస్ చేసుకోవద్దు. చాలా అందంగా అచ్చం న్యాచురల్ లాగానే ఉన్నాయి. సో చూడ్డానికైతే ట్రై చేయండి. నే మీ vizag trip లో కైలాసగిరి ఉన్నట్లయితే ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఇది ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.